నమస్కారం అండి, beauty with smile ఛానల్కు స్వాగతం. ఇవాళ మనం bhakti margam అంశంలో karthika masam లో శివునికి అభిషేకం చేయడం వలన ఎటువంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటగా ఆవు పాలతో అభిషేకం చేస్తే సుఖ సంతోషాలు, సర్వసౌఖ్యాలు ప్రసాదించును. ఆవు పెరుగుతో అభిషేకించిన బలము, ఆరోగ్యము, యశస్సు, ధాన్యాభివృద్ధి లభించును. ఆవు నెయ్యితో అభిషేకించిన ఐశ్వర్య ప్రాప్తి, రోగ నివారణార్థం కలుగును. తేనెతో అభిషేకం చేస్తే భోగభాగ్యాలు, తేజోవృద్ధి కలుగును. చెరుకు రసంతో అభిషేకిస్తే గౌరవ మర్యాదలు. మామిడి పళ్ళ రసంతో అభిషేకిస్తే దీర్ఘవ్యాధి నాశనం. పుష్పజలంతో అభిషేకిస్తే రాజభోగం. జాజిపూలతో అభిషేకిస్తే సకల కార్యసిద్ధి. రుద్రాక్షలతో అభిషేకం చేస్తే శివకటాక్షం మరియు సకల ఐశ్వర్యంలో ఇచ్చును. నవధాన్యాలతో అభిషేకం చేస్తే దోష నివారణం మరియు ధాన్యవృద్ధి. మందార పూలతో అభిషేకం చేస్తే కుటుంబ కలహాలు దూరం. చందనంతో అభిషేకిస్తే మనశ్శాంతి. విభూతితో అభిషేకిస్తే సర్వకార్యసిద్ధి. గంగాజలం లేదా ఏదైనా నదీ జలంతో అభిషేకిస్తే అభీష్టసిద్ధి, శివకైవల్యం. మల్లెపూలతో అభిషేకం చేస్తే సంతాన ప్రాప్తి. ఉత్రేణి పూలతో అభిషేకం చేస్తే సుఖ సంతోషాలు. గన్నేరు పూలు లేదా గులాబీ పూలతో అభిషేకం చేస్తే లాభసిద్ధి. జిల్లేడు పూలతో అభిషేకం చేస్తే ఉద్యోగ ప్రాప్తి. చామంతి పూలతో అభిషేకిస్తే సౌభాగ్యం. గరిక నీటితో శివాభిషేకము చేసిన నష్టమైన ద్రవ్యము తిరిగి పొందగలడు. అలాగే ఆయుష్ వృద్ధి కలుగుతుంది. అన్నంతో అభిషేకించిన అధికార ప్రాప్తి, మోక్షము మరియు దీర్ఘాయువు లభించును. రాజ్యప్రాప్తి, ఆయుర్వృద్ధి కలుగును. శివపూజలో అన్నలింగార్చనకు ప్రత్యేక ప్రాధాన్యత కలదు. పెరుగు కలిపిన అన్నంతో శివలింగానికి మొత్తంగా అద్ది పూజ చేయుదురు. ఆ అద్దిన అన్నాన్ని అర్చన అనంతరం ప్రసాదంగా పంచిపెట్టెదరు. చూడ్డానికి ఎంతో చాలా బాగుంటుంది అన్నలింగార్చన. తెల్లని బియ్యంతో అభిషేకం చేస్తే మోక్షప్రాప్తి. పసుపు నీటితో అభిషేకం చేస్తే వివాహ ప్రాప్తి, మంగళప్రదము అగును. శుభకార్యాలు జరగగలవు. పది రకాల పూలతో పూజిస్తే విజయప్రాప్తి కలుగును. తులసితో అభిషేకం చేస్తే భుక్తి ముక్తి కలుగును. నవరత్న జలంతో అభిషేకం చేస్తే ధాన్యాభివృద్ధి, గృహప్రాప్తి కలుగును.
పంచగవ్యాలు అంటే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, గోపంచకము, గోమయము అన్నమాట. ఈ పంచగవ్యాలతో అభిషేకం చేస్తే రాజభోగాలు కలుగుతాయంట. బిల్వజలంతో అభిషేకం చేస్తే భోగభాగ్యాలు కలుగుతాయట. భస్మం కలిపిన జలంతో అభిషేకం చేస్తే మహాపాపహరణం. భస్మంతో అభిషేకం చేస్తే సర్వశుభ ప్రాప్తి. పటిక బెల్లంతో అభిషేకం చేస్తే ఆరోగ్య ప్రాప్తి. నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే అపమృత్యువు నశించగలదు. మెత్తని చక్కెరతో అభిషేకం చేస్తే దుఃఖనాశనము కలుగును. కొబ్బరి నీటితో అభిషేకం చేస్తే సకల సంపదలను కలిగించును. బంగారపు నీటితో అభిషేకం వలన ఘోర దారిద్రము నశించును. ద్రాక్షరసముతో అభిషేకమునర్చిన ప్రతిదానిలో విజయం లభించగలదు. ఖర్జూర రసముచో అభిషేకించిన శత్రుహానిని హరింపజేస్తుంది. ఇలా రకరకాల ద్రవ్యాలతో శివునికి అభిషేకం కార్తీక మాసంలో చేసి అన్నిటా మీకు అందరికీ విజయం కలగాలని ఆశిస్తూ లోకా సమస్త సుఖినో భవంతు. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు
అందజేయాలంటే కింద కనబడుతున్న సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.